చాలామంది పేషెంట్స్ అడుగుతుంటారు, డాక్టర్ గారు నేను రోజు ప్రాపర్గా బ్రష్ చేస్తుంటాను, అయినా కానీ నా నోటి నుంచి దుర్వాసన మరియు గమ్స్ నుంచి బ్లీడింగ్ అనేది అవుతుంటుంది, దీనికి కారణం ఏంటని అంటుంటారు. మనం ఏదైతే రోజు తిన్న పదార్థాలే ఒక లేయర్ లెక్క ఫామ్ అయిపోయి టీత్ పైన ఆ గమ్స్కి టీత్కి మధ్యలో ఒక లేయర్ లెక్క హార్డ్ సబ్స్టెన్స్ అదే ప్లేక్ రూపంలో ఫామ్ అయిపోయి దాని నుంచి బ్యాడ్ బ్రెత్ రావడము, దాని నుంచి చిగుర్ల ఇన్ఫెక్షన్, బ్లీడింగ్ కావడం అనేది జరుగుతుంది. ఈ పళ్ళపైన పట్టిన హార్డ్ సబ్స్టెన్సెస్ అదే ప్లేక్ పాచి అనేది మామూలుగా నార్మల్ బ్రషింగ్ చేయడం వల్ల పోదండి. వీటన్నిటికీ సొల్యూషన్ వచ్చేసేసి క్లీనింగ్ చేయడం. పళ్ళను క్లీనింగ్ చేయడం వల్ల చాలామంది ఉంటారు, పళ్ళు రెగ్యులర్గా క్లీనింగ్ చేయించుకోవడం వల్ల ఆ టీత్ పైన ఉన్న ఎనామిల్ ఏమన్నా దెబ్బతింటుందా డాక్టర్ గారు అని. హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి అపోహలు వద్దండి. ఏదైతే హార్డ్ సబ్స్టెన్సెస్ ఫామ్ అవుతుందో అదే ప్లేక్ ఉంటుందో వాటిని మాత్రమే ఆ స్కేలింగ్ పద్ధతి ద్వారా రిమూవ్ చేయడం వల్ల గమ్స్ కానీ పళ్ళు కానీ హెల్దీగా ఉంటాయి. ఎవ్రీ సిక్స్ మంత్స్కి ప్రతి ఒక్కరికి డెంటల్ చెకప్ అనేది అవసరము. అవసరమైతే సిక్స్ మంత్స్కి క్లీనింగ్ చేయించుకోవడం వల్ల గమ్స్ కానీ టీత్ కానీ హెల్దీగా ఉంటాయి. వీటన్నిటికీ ఒకటే సొల్యూషన్, SriRamA DentaL clinic Sangareddy. మా దగ్గర అల్ట్రాసోనిక్ స్కేలింగ్ పద్ధతి ద్వారా మీ పళ్ళను కానీ మీ చిగుర్లకు కానీ ఎలాంటి ఇబ్బంది కాకుండా పెయిన్ లేకుండా స్కేలింగ్ చేయబడును. SriRamA DentaL clinic Sangareddy.